సేవల్ని ప్రభుత్వం గుర్తించి ఆయనకు కేబినెట్ హోదాతో కూడినటువంటి ప్రభుత్వ సలహాదారుడిగా నియామకం జరపడం జరిగింది. పెద్దలు పదమూడవ తారీఖు నిజామాబాద్ నగరంలో మొట్టమొదటిసారిగా ప్రభుత్వ సలహాదారుడిగా నియమితుడై నిజామాబాద్ నగరానికి విచ్చేయనున్నారు. ఇట్టి కార్యక్రమానికి రాష్ట్ర పిసిసి అధ్యక్షులు మహేష్ కుమార్ గౌడ్ గారు, రూరల్ ఎమ్మెల్యే భూపతి రెడ్డి గారు మరియు మాజీ ఎమ్మెల్సీలు, ఎంపీలు, సీనియర్ నాయకులు విచ్చేస్తున్నారు. ఇట్టి కార్యక్రమాన్ని కార్యకర్తలందరూ కూడా పెద్ద ఎత్తున హాజరై విజయవంతం చేయాల్సిందిగా జిల్లా నగర కాంగ్రెస్ తరఫున నేను కోరుతున్నాను. జిల్లా అధ్యక్షుడు, నగర అధ్యక్షుడు ఎన్నికల దృష్ట్యా హైదరాబాద్లో ఉన్నందున వారి తరఫున నేను తెలియజేస్తున్నా. ఈ కార్యక్రమం మాధవనగర్ నుంచి మధ్యాహ్నం రెండు గంటలకి బోర్గం పూలాంగుల మీదుగా ఎల్లమ్మగుట్ట నుండి ఓల్డ్ కలెక్టరేట్ గ్రౌండ్లోని సభ ఏర్పాటు చేసుకొని గౌరవ పొద్దుటూరి సుదర్శన్ రెడ్డి గారికి, ప్రభుత్వ సలహాదారుడికి ఘనమైన సన్మానం చేయాలని కార్యకర్తలందరూ కూడా ఉవ్విళ్ళూరుతున్నారు. ఈ కార్యక్రమాన్ని దిగ్విజయం చేసుకోవడానికి అన్ని శ్రేణులు కూడా భాగస్వామ్యమై విజయవంతం చేసుకోవాలని చెప్పేసి పిలుపునిస్తున్నాం.